Hello guys, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఈ వ్లాగ్ ఏంటంటే హాలిడే ఇచ్చారు కదా మాకు, సో ఇంటి దగ్గర ఉంటాం కదా, ఎలా ఉంటుంది డే వ్లాగ్ అండి. చూడండి, మార్నింగ్ అయితే ఫస్ట్ గుమ్మాలకి పసుపు రాయడం, కుంకాలు పెట్టుకోవడం, ముగ్గులు వేయడం యాజ్ యూజువల్గా అందరు చేసే పనే కదా అండి. సేమ్ నేను కూడా అదే చేస్తాను. అందులో ఫ్రైడే రోజు ఇట్లా గుమ్మాలకి పసుపు కుంకుమ రాసి చక్కగా ముగ్గులు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది నీట్గా ఉంటే అని చెప్తారు కదా. సో ఇంకా నేనైతే ఇలా ముగ్గులు వేసాను, చక్కగా అమ్మవారి పాదాలు కూడా వేసుకున్నానండి. ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా బయట అయితే మెట్ల మీదనే చక్కగా చిన్న ముగ్గు అయితే వేసానండి. కింద అయితే మాకు ప్లేస్ లేదు, సో రోడ్డే కదా అని చెప్పేసి తలు అవతల వాళ్ళు వేయరు, మేము వేయరు ముగ్గు. అక్కడ వాళ్ళకి మాత్రం చిన్న అరుగు మాదిరి ఉంది, వాళ్ళైతే అరుగు మీద ముగ్గులు వేసుకుంటారు. ఇంకా మధ్యలో మిడిల్లో రోడ్డు అయితే ఎంటీ ఖాళీగానే ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను చిన్న చిన్న మెట్ల మీదనే కాబట్టి చిన్న చిన్నగా ముగ్గులు అయితే వేసుకున్నాను, ప్లేస్ లేదు కాబట్టి. సో ఇంకా చిన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వాలి. అద్దెళ్ళల్లో అంటే అంతే ఉంటుంది కదా, రెంట్ హౌస్లో. మన ఓన్ హౌస్ అయినా మనం అడ్జస్ట్ అవ్వాలి, ప్లేస్ లేనప్పుడు ఏం చేద్దాం. ఇలా అయితే బుజ్జిగా చిన్నగా ముగ్గులు అయితే వేసుకున్నాను. నాకు ఇలా బుజ్జిగా వేయడం అంటేనే చాలా ఇష్టం అండి. పెద్ద పెద్ద ముగ్గులు వేసి వాటికి కలర్స్ వేసి అంత లుక్ ఉండవు. చూడండి ఎంత బుజ్జిగా ఎంత క్యూట్గా ఉంది కదా గుమ్మంకి ఎదురుగా. ఇగో ఈ మా ఎదురింటి వాళ్ళైతే ముగ్గులేసి రంగులేసి చూడండి ఎట్లా వేస్తున్నారో, చక్కగా కూర్చొని అయితే రంగులు వేస్తున్నారు. వాళ్ళు కూడా చిన్న ప్లేసేనండి, వాళ్ళది కూడా మిడిల్ రోడ్ అయితే మేము ఎవరం ఇది చేయము. ఇంకా నెక్స్ట్ టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా వీళ్ళైతే నిద్ర లేగలేదు పాప. నేనైతే చాయ్ పెట్టేసుకున్నాను. ఇంకా పాపకి ఈరోజు కాలేజ్ అయితే ఉందండి. పాపకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను సెవెన్ థర్టీలా. ఇక బట్టలు అంట్లు ఇంకా అన్నీ చాలా పనులు ఉన్నాయండి. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. సో వెదర్ అయితే ఇలా ఉంది. ఇంకా ఫైనల్గా టిఫిన్ అయితే పెట్టేస్తానండి వీళ్ళకి. ఈరోజు టిఫిన్ ఏంటంటే సాంబార్ ఇడ్లీ. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా పరుపు మీద బట్టలు దుప్పట్లు అన్నీ క్లీన్ చేసేసి బయట అయితే వేసానండి. ఇంతలోపు ఒక పిచ్చుకమ్మ వచ్చి అక్కడ ఎదురింట్లో గూడు పెడుతుంది. చూడండి, అగో చూడండి, కనపడుతుందా మీకు? పిచ్చుక చక్కగా గడ్డి పోచుకలు అయితే తెచ్చి ఇక్కడైతే గూడు అయితే కడుతుంది. చూద్దాం ఎలా కడుతుందో చూద్దాం రండి. చక్కగా పిచ్చు ఆ గడ్డి పీసులు తెచ్చి ఇల్లు అయితే కట్టుకొని తుర్రని ఎగిరిపోతుంది. చూడండి, అగో వెళ్ళిపోయింది. నెక్స్ట్ తన ఇల్లు చూపిస్తారండి, దగ్గరికి రండి.
అది వస్తుందేమోనని వెయిట్ చేసాము, అంటే పిచ్చుక తెస్తు తెచ్చేటప్పుడు చూపిద్దామని. సో అది మేము కెమెరా ఆఫ్ అయినప్పుడే వస్తుంది, కెమెరా ఆన్ చేసినప్పుడు ఎంతసేపటికి రావట్లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా కట్ చేయడం అయిపోయింది. ఇక చూడండి పిచ్చుకమ్మ గూళ్ళో చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిచ్చుకలు ఉన్నాయి చూడండి.
ఆ ఎస్.
మీకు బాగా కనపడుతుందా? మాకైతే రియల్గా అయితే కనపడిందండి, కెమెరాకి అయితే దొరకడం లేదు. ఎలా పెట్టినా స్క్రీన్ మీద గీతలు పడుతున్నాయి.
ఏమో మొత్తానికి పడింది.
సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ అయితే తీసాను. మళ్ళీ ఒకసారి మీకు ఎలా అయినా చూపించాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే పెట్టడం జరిగింది. అయినా కానీ నో యూజ్ అండి, అసలు కనపడట్లేదు. బుజ్జి బుజ్జి ఓ చూడండి ముక్కు కనపడింది, చూసారు కదా. చిన్న అసలుకి ఆ ఇల్లు కట్టుకోవడం ఎంత అదృష్టం అండి, పిచ్చుకలకైనా ఎంత కష్టం కదా. రో ఒక్కొక్క పిచ్చుక ఒక్కొక్క పొరక తెచ్చుకొని చక్కగా కడుతుంది. ఇగో మేము కదిలిచ్చామని చెప్పేసి వాళ్ళ పిచ్చుకమ్మ అయితే కాపలా అయితే కాస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ అండి. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇక మనం ఖాళీగా ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పేసి మొత్తం అయితే బయటికి తీసేసాను. చూడండి ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, దుప్పట్లు అవి కొన్ని అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర ఆరేసానండి. ఇక తర్వాత క్లీనింగ్ అయితే అయిపోయింది, బట్టలు అయిపోయినాయి, అంట్లు అయిపోయినాయి. ఇక నెక్స్ట్ మా అల్లుడు అయితే గాలిపటం అయితే ఎగరేస్తున్నాడండి. మగపిల్లలకి గాలిపటం, ఆడపిల్లలకి వంట వార్పు, అంట్లు, బట్టలు అన్నీ ఉంటాయి. మగపిల్లలకైతే చక్కగా ఆడుకోవడానికి ఆడుకోవడంలో కూడా చాలా కష్టం ఉంటుందండి. ఆ గాలిపటం కానీ ఎగరకపోయిందనుకో వాడు ఎంత భలే బాధపడ్డాడు, అది ఎగరట్లేదని చెప్పేసి. చిన్నంగా వాళ్ళ అమ్మ పైకైతే పైకి వెళ్ళిన దాకా హెల్ప్ అయితే చేసింది. ఇంకా నెక్స్ట్ మా స్టడీ పిల్లలు అయితే వచ్చారండి ఈవినింగ్.
ఓరే.
చక్కసేపు హోంవర్క్ రాపిచ్చేసి ఫోన్లే ఆడుకొని అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాళ్ళని వదిలేసారు. ఇంకా వాళ్ళ తాతయ్య వచ్చారు, తీసుకెళ్ళారు. ఇక నెక్స్ట్ ఇంకా మేమైతే డిన్నర్ చేసేసి ఇంకా స్లీపింగ్ టైం అయింది. చక్కగా నెట్ అయితే వేసుకున్నాము, చాలా దోమలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో కూడా ఇది ఇందులోనే ఇంక్లూడ్ చేశానండి. నెక్స్ట్ డే ఏంటంటే పాపకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా పైన ఉన్న అటక మీద ఉన్న వస్తువులన్నీ తీసేసి క్లీనింగ్ అయితే చేశానండి. ఇంకా పాప హెల్ప్ ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఇంక ఈరోజే టూ పిండి వంటకాలు కూడా చేసేసామండి, టూ ఐటమ్స్. ఒకటి మినపుండలు, ఒకటేమో కారాలు చేసాం, అంటే చక్రాలు. ఫస్ట్ మినపప్పుని ఏరి చక్కగా ఏరుకోవాలి, మట్టిగడ్డలలో ఏమన్నా ఉన్నాయేమోనని. తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలండి, కొంచెం దోరగా వేగిందాక ఫ్రై చేయాలి వాటిని. సో ఇక్కడైతే మా పాప అయితే నేనే చేస్తానమ్మా అని చెప్పింది. ఓకే అని చెప్పేసాను, పాపకైతే ఇచ్చేసాను. ఎలా ఫ్రై చేయాలనేది చెప్తే తనే ఫ్రై చేసుకుంటూ ఉంది. ఈ లోపు అయితే నేను కారాలకి టైం వేస్ట్ చేయకుండా కారాలకి పిండి అయితే మా చెల్లి వాళ్ళు పట్టించారు మొన్న. అందులో కొంచెం కారం, ఉప్పు, వాము దంచి వేసానండి. చక్కగా నేనైతే పిండి అయితే కలుపుకున్నాను. ఈ లోపు మా సార్ అయితే వచ్చారు. ఇంకా ఒక్కదాన్ని ఏం కష్టపడతాంలే అని చెప్పేసి మా సారు కూడా నాకు హెల్ప్ చేశారు.
ఫైనల్గా అయితే అయిపోయినాయండి అప్పలు చేయడం. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. చేయడం ఒక ఎత్తు అయితే తోమడం ఒక ఎత్తు. ఇక గిన్నెలు తోమడం, అప్పలు చేసుకోవడం, మినపప్పు వేయించుకోవడం అవి వాటికి టూ థర్టీ అయితే టైం అయిపోయింది. ఇంకా లంచ్ అయితే చేసేసి ఇక మా అమ్మాయి అయితే మిక్సీలో పట్టేసిందండి మినప్పిండి. ఇంకా సో నెయ్యి వేసి చక్కగా ఉండలు అయితే కట్ కట్టాను. ఇంకా ఈ డే వ్లాగ్ అంతా ఇంతేనండి. అంట్లు తోముకోవడం, ఈ పిండి వంటలు, రెండు పిండి వంటలు అయితే చేసేసాము. నెక్స్ట్ వీడియో భోగి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ని ముందుగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఓకేనా అండి? Good night.
నువ్వు అన్నం తిన్నావా?
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you, bye.